తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల అరెస్టుపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. కవిత అరెస్టును నిరసిస్తూ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం కార్ఖానాలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర గులాబీ శ్రేణులు నిరసన చేశారు. మోదీ ప్రభుత్వం బీఆర్ఎస్ పై కక్ష కట్టిందని మండిపడ్డారు. ఒక తెలంగాణ ఆడబిడ్డను ఇంత దుర్మార్గంగా అరెస్టు చేయడమేంటని ప్రశ్నించారు. కవిత అరెస్టు అప్రజాస్వామికమని అన్నారు. మోదీ సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ హోరెత్తించారు. అరెస్టులకు భయపడేదే లేదని బీఆర్ఎస్ నేతలు తేల్చి చెప్పారు. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకురాలు నివేదితతో పాటు కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, అనితా ప్రభాకర్, నళిని కిరణ్, పాండు యాదవ్, భాగ్యశ్రీ, శ్యామ్ కుమార్, లోకనాథం, పలు వార్డుల బీఆర్ఎస్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. మోడీ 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 జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, kcr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం,
నివేదిత గారి నాయకత్వం, నివేదిత గారి నాయకత్వం,
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. మోడీ మోడీ మోడీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నిన్న కవితక్క గారిని ఏ ప్రూఫ్స్ లేకుండా సడన్గా వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మన తెలంగాణ కోసం అంత కృషి చేసిన ఉద్యమకారురాలు, మన అందరికీ ఒక తెలంగాణ ఆడబిడ్డ, అలాంటి అమ్మాయిని వచ్చి సడన్గా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగా మేమందరం కంటోన్మెంట్ లీడర్లు కానీ, ప్రజలు కానీ, మా ముఖ్య కార్యకర్తలు అందరు కానీ, బోర్డు మెంబర్స్ కానీ అందరం ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నాకి ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ ధర్నా కూర్చుంటున్నాం.